హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రాజు చూడండి, నా బిడ్డ చనిపోయాడు అనుకున్న కుటుంబానికి నా బిడ్డ బ్రతికే ఉన్నాడు అని ఎప్పటికీ తెలియకూడదు, మీరు ఎవరికీ చెప్పకూడదు అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. తెలిస్తే వాళ్ళ పరువు పోతుందని నా బిడ్డని చంపేసినా చంపేస్తారు అని రాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు విజయాంబిక బిడ్డని మాయం చేశామని మీ మామకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదురా అని చెవులో చెప్తూ ఉండగా తెలిసే ఛాన్సే లేదు మమ్మీ అని అంటూ ఉంటాడు. ఇక రూపని తీసుకొని ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు విరూపాక్షి ఈ రోజు నుంచి ఆ ఇంటికి మనకి ఎలాంటి సంబంధము లేదు, ఆ ఇంటి వైపు చూడటం కానీ ఆ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడం కానీ జరగకూడదు అని చెప్తూ ఉండగా మేము అలాగే ఉందాం అనుకుంటున్నాం, కానీ మా కోసం మీ రక్త సంబంధాన్ని దూరం చేసుకోకండి అని రాజు అంటాడు. రక్త సంబంధం విలువ తెలియని అలాంటి రాక్షసుల గురించి నాకు రక్త సంబంధం ఎందుకుంటుంది రాజు? రూప పెరిగినట్టు వీడు పెరగకూడదు. పేద రక్తమే అయినా నువ్వు గొప్పగా పెరిగావు, దానికి రక్తమే అయినా రూప తప్పుగా పెరిగింది. ఈ పేద రక్తం గురించి పది మంది గొప్పగా మాట్లాడుకునేలా పెంచుదాం వీడిని అని చెప్తూ ఇక విరూపాక్షి మనవని చేతిలోకి తీసుకొని ఓదార్స్తూ జోలపాడుతూ అలా వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలా వెళ్తూ ఉండగా అప్పలనాయుడు మల్లేష్ కూడా రాజును పట్టుకొని సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆడవాళ్ళందరూ బాబుని చూస్తూ మురిసిపోతూ మాటలు చెప్తూ ఉంటారు. ఇక అది చూసి రాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు రూప బాబుని తలుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉండగా, అమ్మ రూప ఎంతకాలమని ఇలా బాధపడుతూ కూర్చుంటావు, భోంచేద్దు గనరా అమ్మ అని సుమా పిలుస్తూ ఉండగా, నాకు ఆకలిగా లేదు పిన్ని, నా మనసేం బాలేదు, ఎంత మర్చిపోదామన్నా మర్చిపోవడం నా వల్ల కావట్లేదు, అసలు నేనేం తప్పు చేశాను పిన్ని, ఆ దేవుడు నాకు ఇంత పెద్ద శిక్ష వేశాడు. నేను గర్భవతి అయినప్పటి నుంచి రాజు గాని రాజు ఫ్యామిలీలో ఒక్కరు కానీ కనీసం నన్ను పలకరించడానికి కూడా రాలేదు అని రూప అంటుంటే, కావాలని నిన్ను దూరం చేసుకున్న వారు నీ కోసం ఎందుకు వస్తారు రూప, కనీసం నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా రాలేదు అని విజయాంబిక అంటూ ఉండగా అంతలో విజయాంబికని ఇంకా రెచ్చగొట్టమని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో విజయాంబిక ఏం ఆలోచిస్తున్నావు తమ్ముడు అని అడుగుతూ ఉంటుంది. రూప గురించి అక్క తను ఇక్కడే ఉంటూ తనకు జరిగిన దారుణాల గురించి ఆలోచిస్తూ ఇలా బాధపడుతూ మన అందరం ఉన్నా ఒంటరిగానే ఉంటూ ఏడుస్తూనే ఉంది. తను ఇలా ఉండటం తనకి మంచిది కాదు, మనకి మంచిది కాదు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పేసి అంటూ, అమ్మ రూప జరిగిందంతా ఒక పీడకల్లా మర్చిపో అని నేను చెప్పను, కానీ నువ్వు మామూలు మనిషి అవటం మాకు ముఖ్యం, కొన్ని రోజులు నువ్వు మామూలు మనిషి అవడానికి న్యూయార్క్ లో ఉండమ్మా అని చెప్పడంతో ఇక రూపతో పాటు విజయాంబిక సందీప్ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రోజులు నువ్వు ఉండడానికి కావాల్సిన సౌకర్యాలన్నీ నేను అరేంజ్ చేస్తాను, నువ్వు వెళ్ళి నువ్వు మామూలు మనిషివి అయ్యాను అని నీకు అనిపించినప్పుడు నువ్వు ఇండియాకి తిరిగిరా, అది కూడా నీకు ఇష్టమైతేనమ్మా. నిన్ను చూడకుండా ఉండటం మాకు కష్టంగానే ఉంటుంది, కానీ నిన్ను ఇలా చూడటం ఇంకా ఎక్కువ కష్టంగా ఉంటుందమ్మా, అర్థం చేసుకో తల్లి, నీ నిర్ణయం ఏంటో చెప్పు అని అడుగుతుండగా ఇక ఆ మాటలు విన్న విజయాంబిక మిగతా అందరు కూడా రూప ఏం చెప్తుందా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రూప ఆలోచించుకొని సరే వెళ్తానన్నా అని చెప్పడంతో చంద్ర ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయించు, అమ్మ సుమ రూప లగేజ్ ప్యాక్ చేయించు అని చెప్పడంతో అలాగే బావగారు అని సుమ అంటూ ఉంటుంది. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది.
మరోవైపు రాజు తన బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రూపని న్యూయార్క్ పంపించడానికి అందరూ కూడా బయట కారు వరకు సాగనంపి, అమ్మ రూప ఎలా వెళ్తున్నావో అలా మాత్రం రావద్దమ్మా అని చెప్తూ హక్ చేసుకుని జాగ్రత్తమ్మా అని రూపకి చెప్తూ ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రూపని హక్ చేసుకుని కారు ఎక్కిస్తూ ఉంటారు. ఇక రూప కారులో అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక ఫ్యామిలీలో అందరు కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. రాజు బాబును ఆడిస్తూ ఉంటాడు. లైట్ వెళ్తున్న సౌండ్ వినపడటంతో ఆకాశంలోకి అలా చూస్తూ ఉంటాడు. ఆ సమయానికి బాబు కూడా గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో రాజు బయటకు వచ్చి బాల్కనీలో నుంచి అదిగో మీ మమ్మీ వస్తుంది చూడు అని చూపిస్తూ ఉంటాడు. విమానం వెళ్తూ ఉంటుంది. అదే ఫ్లైట్ లో రూప వెళ్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. అదిగో మీ మమ్మీ ఫ్లైట్ లో వస్తుంది చూడు చూడు ఏడకు అని రాజు బాబుకి అదే ఫ్లైట్ ని చూపిస్తూ ఓదారుస్తూ ఉంటాడు. రాజు రూప అదే ఫ్లైట్ లో కన్నీళ్లు పెట్టుకుంటూ న్యూయార్క్ వెళ్తూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత అని చూపిస్తూ ఉంటారు. ప్రతాప్ వర్మ కిందికి వస్తూ ఉండగా విజయాంబిక హారతి తీసుకో తమ్ముడు అని ఇస్తూ ఉండగా ఏంటక్క ఎప్పుడూ లేంది అని అడుగుతుండగా చాలా సంవత్సరాల తర్వాత మన రూప ఇండియాకి వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిన రూపలా కాకుండా మనం కోరుకున్న రూపలా రావాలి అని దేవుడికి మొక్కుకొని పూజ చేస్తా తమ్ముడు అని అంటూ ఉండగా మనం కోరుకున్నట్టే వస్తుందా అక్క అని అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా వస్తుంది తమ్ముడు, అందులోనూ తనకు ఎంతో ఇష్టమైన ఈ ఇంటిని చూడగానే అన్ని మర్చిపోయి మురిసిపోతుంది చూడు అని చెప్పడంతో thanks అక్క, వాళ్ళు ఈ ఇల్లు అమ్మకానికి పెట్టిన వెంటనే ఎవరికి దక్కకుండా రూపకి ఇష్టమని నాతో ఈ ఇంటిని కొనిచ్చావు. రూప గురించి రూప ఇష్టాల గురించి నాకన్నా నువ్వే ఎక్కువగా ఆలోచిస్తావు అక్క. నిజంగా ఈ ఇల్లు చూడగానే రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ హ్యాపీనెస్ మాత్రం నువ్వే కారణం అవుతావు అక్క అని అంటూ ఉండగా చూడు తమ్ముడు నువ్వు సీఎం గా బిజీ అయిపోయావు, ఇక రూప గురించి నేను కాక ఎవరు ఆలోచిస్తారు అని అంటూ ఉండగా ఇంతకీ మన కార్పొరేటర్ ఎక్కడున్నాడక్క అని అడుగుతూ ఉండగా ఇక అంతలోనే అక్కడికి దీపక్ వచ్చి శుభోదయం మావయ్య అని చెప్తూనే ప్రతాప్ వర్మ దగ్గరికి వచ్చి కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. ఏంటి దీపక్ హారతి తీసుకోకుండా నా కాళ్ళకి నమస్కరిస్తున్నావు, ఇప్పుడు నువ్వు మామూలు దీపక్ కాదు కార్పొరేటర్ దీపక్వి అని అంటూ ఉండగా కామన్ మ్యాన్ అయినా కార్పొరేటర్ అయినా కళ్ళ ముందు దేవుడు ఉండగా దేవుడికి కదా మావయ్య నమస్కరిస్తారు అని అంటూ ఉండగా నువ్వు కార్పొరేటర్ అయ్యాక మాటలు బాగానే నేర్చుకున్నావు దీపక్ అని ప్రతాప్ అంటుంటే ఇదంతా రూప కోసమే మావయ్య, రూప నా సొంతం అవగానే మళ్ళీ నా ఒరిజినాలిటీ బయటకు వచ్చేస్తుంది అని దీపక్ మనసులో అనుకుంటూ ఉండగా ఏం ఆలోచిస్తున్నావు దీపక్ అని ప్రతాప్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మావయ్య, మన రూప వస్తున్న ఫ్లైట్ ల్యాండ్ అయి ఉంటుందా లేదా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉండగా ఈ పాటికి ఫ్లైట్ ల్యాండ్ అయి ఉంటుంది. నా బంగారు తల్లి పుట్టినప్పటి నుంచి నన్ను ఈ ఇంటిని వదిలి ఎప్పుడు ఇంతకాలం ఉండింది లేదు, కానీ ఫస్ట్ టైం ఇలా అని ప్రతాప్ అంటుంటే అంతా ఆ రాజుగాడి వల్లే తమ్ముడు, మన ఇంటిని మనకు కావాలనే దూరం చేసి వాళ్ళ సొంతం చేసుకున్నారు. మన రూపని మనంతట మనమే దూరంగా పంపించేలా చేశారు. అందుకే వాళ్ళు ఇప్పుడు నామరూపాలు లేకుండా పోయారు. దేవుడు ఉన్నాడు తమ్ముడు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించు మానుడు అని విజయంగా అంటూ ఉండగా మమ్మీ అంటే మనం చేసిన తప్పులకు కూడా శిక్షిస్తాడా మమ్మీ, నువ్వు నీ చాదస్తం అని దీపక్ వాళ్ళ అమ్మ చెవిలో అంటూ ఉండగా అంతలో చంద్ర అక్కడికి రావడంతో అదేంటి చంద్ర, రూప ఎయిర్పోర్ట్ కి వచ్చేసి ఉంటుంది, అయినా నువ్వు ఇంట్లోనే ఉన్నావు అని ప్రతాప్ అడుగుతూ ఉంటాడు. మేము బయలుదేరుతుంటే రూప ఫోన్ చేసి మనం ఎవరు ఎయిర్పోర్ట్ కి రావడానికి వీల్లేదు అని వెహికల్ పంపిస్తే చాలు అని చెప్పింది. అందుకే డ్రైవర్ కి చెప్పి వెహికల్ పంపించాను. ఈ పాటికి మన రూప ఈ నేల మీద అడుగు పెట్టేసి ఉంటుందన్నయ్య అని చంద్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఫ్లైట్ లోంచి రూప దిగుతూ ఉండగా తన పక్కన ఒక బాబు మమ్మీ అని రూప చేతిని పట్టుకుని ఫ్లైట్ లోంచి దిగుతూ ఉంటాడు. ఇక మరోవైపు సుమ ప్రతాప్ కి కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉండగా, అమ్మ సుమ, రూప ఇంతకాలం అక్కడ ఎలాంటి వంటలు తిందో ఏంటో, తనకి ఇష్టమైన వంటలన్నీ సిద్ధం చేయించండి అని చెప్తూ ఉండగా ఆ పనిలోనే ఉన్నాను బావగారు అని అంటూ ఉంటుంది. చంద్ర, రూప రూమ్ రెడీ చేయించారా అని అడుగుతుండగా చేయించాం పెద్దనాన్న, తనకి ఇష్టమైన పెయింటింగ్ కూడా వేయించాను అని అక్కడికి వస్తూ పింకీ చెప్తూ ఉంటుంది. ఇక ప్రతాప్ కాఫీ తాగుతూ రూప ఈ పాటికి కారులో బయలుదేరి ఉంటుంది అని చాలా సంతోషంగా అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రూప తన బాబుని తీసుకుని కారులో వస్తూ ఉంటుంది. ఇక ఇంకోవైపు అప్పలనాయుడు ఆటో తుడుచుకుంటూ పాట పాడుకుంటూ ముత్యాలు అని పిలుస్తూ ఉండగా, ఏంటయ్యో పాట పాడుతున్నావో, ఎన్ని కష్టాలు వచ్చినా నీలో ఈ సరదా మాత్రం పోలేదయ్యా. కోటలో ఉన్న అదే సరదా, గుడిసెలో ఉన్న అదే సరదా, నేను మాత్రం నీలా ఉండలేకపోతున్నానయ్యా. మన రాజు అమ్మాయి గారు విడిపోయిన దగ్గర నుంచి మన మీద కోపంతో వాళ్ళ అధికారాన్ని పలుకుబడిని ఉపయోగించి మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చాయ్యా. అది తలుచుకుంటూ నేను బాధపడిన రోజే లేదు. ఇక మన బంటి గురించి చెప్పాల్సిన పనే లేదయ్యా. రాజును చూసినా మన బంటిని చూసినా గతం గుర్తుకు వస్తూనే ఉంది. నా గుండె తరుక్కుపోతుందయ్యా. ఆ బాధ నుంచి నేను బయట పడలేకపోతున్నాను. నువ్వెలా బయట పడలేకపోతున్నావయ్యా అని ముత్యాలు అడుగుతుండగా, ఓసిని ముత్యాలు, మనవి మిడిల్ క్లాస్ బతుకులే. మనలాంటి బతుకులకి గొప్ప వరం ఉంటుంది తెలుసా. మనం తిండికి పడిపోయినా కుంగిపోం, పైకి ఎదిగిపోయినా పొంగిపోం, మధ్యలోనే ఉంటాం అని అప్పలనాయుడు అంటూ ఉండగా, ఇలా అనుకుంటూ బతికేయడం తప్ప మనకి ఇంకేం లేదులయ్యా అని ముత్యాలు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటున్నా. రాజు తన బాబుని తీసుకొచ్చి దారిలో దింపేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అదే రూట్ లో రూప కారులో వస్తూ ఉండగా సడన్ గా తన కారు ఆగిపోతుంది. కారులోంచి దిగుతూ తన కాలు సీసా పెంకు మీద పెట్టబోతూ ఉండగా తన కొడుకు బంటి వెళ్లి కాలు గాజు పెంకు మీద పెట్టనీయకుండా అమ్మా అని కాలు పట్టుకొని అడ్డుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే రూప కారు రిపేర్ కోసమని రాజు పనిచేసే షెడ్కి వస్తుంది. అక్కడ వర్కర్ అన్నా కారు రిపేర్కి వచ్చిందన్నా అని చెప్తూ ఉంటాడు. ఇక రాజు కారు రిపేర్ చేయడానికి అలా వస్తూ ఉండగా రూప రాజును చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలాగే చూస్తూ ఉండగా ఇక రాజు కారు రిపేర్ చేసుకుని రూప దగ్గరికి రాగానే అది అని మాట్లాడదామని చాలా సంతోషంగా రూప మాట్లాడబోతూ ఉండగా కానీ రాజు మాత్రం ఆరు వేలైంది అని చెప్తూ ఉంటాడు. దాంతో రూప షాక్ అవుతూ ఉంటుంది. అంతలో ఎవరో ఒక అమ్మాయి రూప కళ్ళ ముందే ఏంటి రాజు ఇలా వర్షంలో తడుస్తున్నావు అని రాజుకి గొడుగు పెడుతూ ఉంటుంది.